నమ్మి వైసీపీ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, కౌంటింగ్ ఏజెంట్లు వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే తాడేపల్లి ప్యాలెస్ మాటలని, ఈ దివాళాకోరు Sajjala Ramakrishna Reddy మాటలని మీరు కౌంటింగ్ కేంద్రాల్లో పిచ్చి కార్యక్రమాలకి, పిచ్చి ప్రేరేపణలకి, పిచ్చి పనులకు పాల్పడితే జైలుకి వెళ్తారని చెప్పి కూడా చాలా స్పష్టంగా ఈరోజు సీఈఓ గారు తెలియజేయడం జరిగింది. అటు మరొకసారి ఈ Sajjala Ramakrishna Reddy ఇటువంటి బాధ్యతారాహిత్యమైన మాటలు మాట్లాడకుండా, ఇటువంటి సపోర్ట్ చేస్తూ మాట్లాడకుండా, ఈరోజు కూడా బాధ్యత లేకుండా నిన్న మాట్లాడాడు, మళ్ళీ ఈ రోజు కూడా మాట్లాడాడు. ఇప్పుడే మన గోడపాటి లక్ష్మీనారాయణ గారు తాడేపల్లి పోలీస్ స్టేషన్లో మరి Sajjala Ramakrishna Reddy మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా ఏదైతే ఇతను మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్కి ఈ సెక్షన్స్ అన్ని కూడా under section one twenty five కావచ్చు, వన్ ట్వంటీ త్రీ టూ కావచ్చు, వన్ ట్వంటీ త్రీ త్రీ కావచ్చు, Representation of People's Act nineteen fifty one under section one fifty three A, five nought five two, one seventy one F and one seventy one J of I P C, ఇవన్నీ కూడా సివియర్ క్రిమినల్ మరి ఈ యాక్టివిటీకి పాల్పడ్డాడు. దీని మీద చర్యలు తీసుకోవాలి, తక్షణం అరెస్ట్ చేయాలి. ఇటువంటి బుద్ధి లేని మాటలు మాట్లాడి, ఇటువంటి బాధ్యతారాహిత్యమైన మాటలు మాట్లాడి మీరు ఓడిపోతాం అనే భయంతో ఇవాళ మీరు ఏదో విధంగా మీ కార్య మొన్నటిదాకేంటి ఏ కౌంటింగ్ ఏజెంట్సే కేంద్రాలకు వచ్చే పరిస్థితి లేదు. ఇవాళ ఏం చెప్తున్నారు, మీరు వెళ్ళి గొడవలు పెట్టుకోమని చెప్తున్నారు. నువ్వేం తాడేపల్లి కొంపలో ఏసీ రూమ్లో కూర్చుంటావు, నీ మాటలు నమ్మి నీ కార్యకర్తలు నాయకులు వచ్చి కౌంటింగ్ కేంద్రాల్లో ఈ గొడవలు పెట్టుకొని జైలుకి వెళ్ళాలి. ఇది సజ్జలడిది జగన్మోహన్ రెడ్డి కుతంత్రాలు, కుట్రలు, ఇవన్నీ కూడా సీఈఓకి తెలియజేయడం జరిగింది. ఎటువంటి చిన్న తప్పు జరిగినా కూడా ఇమ్మీడియట్గా బయటికి తోసేయటం, జైలుకి వెళ్ళటం, క్రిమినల్ కేసులు బుక్ అవుతాయని కూడా వైసీపీ కౌంటింగ్ ఏజెంట్లకి మరొకసారి తెలియజేస్తున్నాం. Sajjala Ramakrishna Reddy మీద కూడా ఇమీడియట్ క్రిమినల్ కేసు బుక్ చేసి అరెస్ట్ చేయాలని కూడా డిమాండ్ చేశాం.